Hyderabad industrial land transformation policy పేరిట ఐదు లక్షల కోట్ల పారిశ్రామిక భూముల కుంభకోణానికి పాల్పడుతున్న కాంగ్రెస్ సర్కార్ కుట్రను ఎండగట్టేందుకు కుత్బుల్లాపూర్ జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో పర్యటించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అక్కడ కార్మికులతో చర్చ పెట్టి వారికి కాంగ్రెస్ భారీ భూ కుంభకోణాన్ని వివరించిన కేటీఆర్ వారి వెంట మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు M L C Shambipur Raju, B R S whip M L A K P Vivekananda, ఎమ్మెల్యేలు మాధవరం కృష్ణారావు, పల్లా రాజేశ్వర్ రెడ్డి, మల్కాజిగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాగిడి లక్ష్మారెడ్డి మరియు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
నాడు రాజధానిగా ఉన్న హైదరాబాద్ మహానగరంలో, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్ప రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత హైదరాబాద్ మహానగరాన్ని కేంద్రంగా పారిశ్రామికీకరణ పెద్ద ఎత్తున జరగాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వాలు అనాదిగా పారిశ్రామికీకరణ జరగాలి, కార్మికులకు ఉపాధి దొరకాలి, అట్లాగే మన పిల్లలకు ఉద్యోగాలు రావాలి, మన ప్రాంతంలో ఎకనామిక్ యాక్టివిటీ జరగాలి, భవిష్యత్తులో ఇది విస్తరించి మరి భారతదేశానికి అట్లాగే ప్రపంచానికి మరి పారిశ్రామిక కేంద్రంగా మన దేశం మారాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు భూ కేటాయింపులు చేస్తూ వచ్చినాయి. అందులో భాగంగా ఈరోజు హైదరాబాద్ మహానగర పరిధిలో దాదాపు ఇరవై పైచిలుకు పారిశ్రామిక వాడలున్నాయి. అందులో ముఖ్యమైనది కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని జీడిమెట్ల, షాపూర్ ఈ ప్రాంతంలో ఉన్న ఈ పారిశ్రామిక వాడ. ఈ ఇండస్ట్రియల్ పార్క్ ఏదైతే ఉందో దశాబ్దాల కింద ఏర్పడ్డ పార్క్. దాదాపుగా ఈ పక్కనే ఉండే గాంధీనగర్ ఈ ప్రాంతం అంతా కలుపుకుంటే పదకొండు వందల ఎకరాల పైచిలుకు భూమిని ఆనాడు అప్పటి ప్రభుత్వాలు, అప్పుడు కాంగ్రెస్ ఉన్నదో తెలుగుదేశం ఉందో ఎవరో ఉన్నారు, మొత్తానికి ఆనాడు ప్రభుత్వం పార్టీ ఏదైనా ప్రభుత్వాలు మరి పరిశ్రమల కోసం ఇక్కడ భూములు కేటాయించినారు. అప్పటి పరిశ్రమకు భూములు కేటాయించినాడు సబ్సిడీ.